Telugu one agri ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం ఇవాళ మనం మూలం సంత చూడటానికి వచ్చామన్నమాట. ఈ మూలం సంతని మనకి Grama Bharathi మరియు సిఎస్ఆర్ ఫౌండేషన్ మెమోరియల్ వాళ్ళు సంయుక్తంగా ఏర్పాటు చేసిన సంత. ఈ సంతలో అసలు ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు ఈ- ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే let's go back to our roots అంటున్నారు. అసలు ఇక్కడ ఈ సంతలో ఏమేమి ఉన్నాయి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మూలం సంత అనేది మనకి మర్రి కృష్ణా హాల్ తార్నాకాలో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. గు- ఈ సంతలో ప్రత్యేకంగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, గో ఉత్పత్తులు, మిల్లెట్ ఉత్పత్తులు, మిద్దె తోట దేశీ విత్తనాలు, మొక్కలు, వ్యవసాయ విలువ జోడింపు చేసిన ఉత్పత్తులు, ఆయుర్వేదాలు, ప- పంచగవ్య లాంటి ఆరోగ్య విషయాలకు సంబంధించిన ఎన్నో ఉత్పత్తులను అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంతేకాదు ఈ సంతలోనే మనకి చేనేత దు ఆ, దుస్తులు కానీ, వస్త్రాలు కానీ, కులవృత్తులు చేసుకునే వాటికి సంబంధించిన వస్తువులు కానీ, ప్రకృతి మరియు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉత్పత్తులను ఎక్కువ ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. Let's get back to our roots అంటే మూలం సంత వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే let's get back to our roots అనమాట. ఇక్కడ అంతేకాకుండా రాతి చిప్పలు కూడా అమ్ముతున్నారు. సో మనం ఆ, ఎంతవరకు అయితే ముందుకు వెళ్తున్నామో మన ప్రకృతిని మాత్రం మర్చిపోకుండా, మన ఇంతకుముందు ఆహారపు అలవాట్లు మర్చిపోకుండా వాటిని కంటిన్యూ చేయడానికే ఇది ఒక ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. సార్ చెప్పండి, ఆ, మీ స్టాల్ గురించి మాకు ఒకసారి చెప్పండి.
ఉమ్.
యా.
కృషి విజ్ఞాన కేంద్రం తునికి ఆ, మెదక్ జిల్లాలోని తునికి గ్రామంలో ఉందండి. ఈ గ్రామంలో మనకు ఒక కృషి విజ్ఞాన కేంద్రం Indian Council of Agriculture Research ద్వారా ఎస్టాబ్లిష్ అయిన కేవీకే ఉంది. ఈ కేవీకేలో మనం బయోకంట్రోల్ ల్యాబొరేటరీ, అలాగే ఫుడ్ అండ్ వాల్యుయేషన్ ల్యాబ్, దానితో పాటు ఒక ముప్పై రకాల కూరగాయల పంటలు, పండ్ల తోటలు, వరి ఇటువంటి పంటలు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ ఈ విధి విధానంలో రైతులకి, అలాగే రైతులతో పాటు ఇప్పుడు కొత్తగా ఎవరైతే వ్యవసాయం చేయాలనుకుంటున్నారో యువ రైతులు, వారికి, మహిళలకు, వీళ్ళందరికీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. ఈ కృషి విజ్ఞాన కేంద్రంలో మనం ప్రొడ్యూస్ చేసే బయో ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో అవి బయట టెన్ పవర్ ఫోర్ కౌంట్ ఉన్న బయో ఫర్టిలైజర్స్ మనకి మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలకు దొరుకుతాయి. అదే మన బయో కంట్రోల్ ల్యాబ్లో తయారైన బయో ఫర్టిలైజర్స్ కానీ, బయో పెస్టిసైడ్స్ కానీ, బయో ఫంగిసైడ్స్ కానీ ten power seven to eight count ఉన్న ఈ బయో ఇన్పుట్స్ కేవలం నూట అరవై రూపాయలకు మాత్రమే అందించడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఈ స్టాల్ ద్వారా ఈ బయో ఫర్టిలైజర్స్ వాడి మనం పండించిన వివిధ రకాల కూరగాయల పంటలు, ఉదాహరణకు టమోటా, వంగ, బెండ, పాలకూర ఇటువంటి ఉత్పత్తులను కూడా చూడవచ్చు. దీని ద్వారా రైతులు వాళ్ళ పెట్టుబడి ధరను తగ్గించుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళు ఆరోగ్యమైన అత్యంత విలువైన ఆహారాన్ని పొందవచ్చు.
ఇప్పుడు ఇవన్నీ బయో ప్రోడక్ట్స్ ఏనండి?
అవునండి, అవును.
అంటే ఎ- ఎలా సేల్ చేస్తారు? అంటే వీటిని ఎంత పర్సంటేజ్?
ఒక లీటర్ వన్ సిక్స్టీ రూపీస్ ఉంటుందండి.
ఒక litre one sixty rupees.
One sixty rupees.
అండ్ ఈ వన్ సిక్స్టీ రూపీస్తో వచ్చిన ఈ one litre equal to one bag of fertilizer.
హ్మ్. Okay.
ఇప్పుడు మీరు ఒక బస్తా యూరియా కొనాలంటే మూడు వందల యాభై రూపాయలు నుంచి మూడు వందల ఎనభై రూపాయల దాకా, I mean రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు ఖర్చు పెడతారు.
అవును.
అదే ఒక బ్యాగ్ ఇరవై ఇరవై సున్నా పదమూడు కొనాలంటే పదమూడు వందల యాభై రూపాయలు ఖర్చు పెడతారు.
అవును.
డిఏపి కొనాలంటే కూడా పదకొండు వందల యాభై రూపాయలు ఖర్చు పెడతారు.
అవును.
అదే కానీ మన దగ్గర ఉన్న ఒక కన్సోర్టియం ఎన్పికే జింక్, ఇది ఒక కన్సోర్టియంలోనే నాలుగు రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇది నూట అరవై రూపాయలకు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ కన్సోర్టియం మీరు బయట కొనాలంటే మూడు వందల యాభై రూపాయల కంటే తక్కువ దొరికే అవకాశమే లేదు. కానీ ఆ కొన్న కౌంట్ మనకి ten to the power four కానీ ఫైవ్ కానీ ఇట్లే ఉంటుంది. కానీ మన దగ్గర ఉన్న ఈ బయో ఫెర్టిలైజర్స్ ల్యాబ్లో తయారయ్యే ప్రొడక్ట్స్లో ten to the power of eight micro bacteria ఉంటుందండి.
ఇప్పుడు ఇవన్నీ అప్రూవ్డేనా?
దీనివల్ల ఏమవుతుంది?
అంటే యాక్చువల్లీ
యా, మనకి ఎఫ్ఎస్ఓ ఆర్డర్ కూడా ఉంది. అంటే ఫెర్టిలైజర్ కంట్రోల్ ఆర్డర్ అని చెప్పి ప్రతి ఒక్క స్టేట్కి సపరేట్ లైసెన్సింగ్ అథారిటీ ఉంటుంది.
ఓకే. అవును.
సో ఇది మనం చాలామంది బయోసైడ్ అమ్మేటప్పుడు విజిలెన్స్ వాళ్ళు రైడ్ చేస్తే ప్రాబ్లం అవుతుంది అనుకుంటారు. కానీ మన దానికి ఓ ఫామ్ కూడా ఉంది.
ఓకే.
మీ షాప్ ఉంటే ఫెర్టిలైజర్ షాప్ కానీ పెస్టిసైడ్ షాప్ కానీ మన ఓ ఫామ్ని మీ దాంట్లో ఇంక్లూడ్ చేసుకొని లైసెన్స్తో అమ్ముకోవచ్చు.
ఓకే.
సో అంత వ్యాలిడ్ ఇది అండ్ అప్రూవ్డ్. ఈ దగ్గరున్న మన దగ్గరున్న ఈ ప్రొడక్ట్స్ ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి క్రాస్ చెక్ చేస్తాం, కౌంట్ కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అని. అలాగే ఎన్ఏబిఎల్ అప్రూవ్డ్ ల్యాబ్స్లో మూడు ల్యాబ్స్లో మనం చెక్ చేయించడం జరిగింది. శ్రీ బయోటెక్, కేఎన్ బయోసైన్స్ వీళ్ళందరి దగ్గర మనం చెక్ చేసిన తర్వాతనే మనం ఈ ప్రోడక్ట్ స్టార్ట్ చేసాము. అలాగే స్టాండర్డైజేషన్ కోసం కరెక్ట్గా ten to the power seven కంటే ఎక్కువ ఉంటేనే మనం బాటిలింగ్ చేస్తాం, లేకపోతే బాటిలింగ్ చేయకుండా ఆ ప్రోడక్ట్ని డిస్ట్రాయ్ చేస్తాం. ఎందుకంటే quality and quantity is very important. Brand name maintain చేయాలంటే కృషి విజ్ఞాన కేంద్రం ఈ క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
ఎక్కడ మీది? మీ సెంటర్ ఎక్కడండి కృషి విజ్ఞాన్?
కృషి విజ్ఞాన కేంద్రం వచ్చేసి మనం హైదరాబాద్ నుంచి నర్సాపూర్ వెళ్ళిన తర్వాత నర్సాపూర్ టు మెదక్ రూట్లో ఒక పది కిలోమీటర్లు నర్సా మెదక్ వైపు వెళ్తే కనిపిస్తుందండి. తునికి గ్రామం దగ్గర రామాయణుడు ఫామ్ అని ఉంటుంది.
ఓకే.
దాని లోపల మన కృషి విజ్ఞాన కేంద్రానికి ఒక ముప్పై ఎకరాల ఫామ్ ఉంది. ఈ ఫామ్లో రెండు వేల పదిహేడు సంవత్సరంలో మన కేవీకే పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక గ్రామ్ కూడా కెమికల్ వాడకుండా కంప్లీట్ ఆర్గానిక్ పద్ధతిలో చేశాము.
ఆర్గాన్.
Even team of P M O, Prime Minister of India office నుంచి ఆర్గానిక్ పప్పాయిని సర్టిఫై చేయడానికి ఒక టీం కూడా మన కేవీకేని విజిట్ చేసింది. అండ్ రీసెంట్గా మన కేవీకేకి best organic promoting K V K award కూడా వచ్చింది. దీంతోపాటు రైతులకు మనకు సేవ చేస్తున్న పద్ధతిని అలాగే మనం చేస్తున్న ఉత్పత్తులను చూసి vice president, former vice president of India Venkaiah Naidu గారి ద్వారా రైతు నేస్తం అవార్డు కూడా మన కేవీకేకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వచ్చిందండి. అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ వాడి ఇంటింటా ఇన్నోవేటర్ అవార్డు కూడా మనం అందుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రోడక్ట్స్ మన మెదక్ జిల్లాలో ఉండే మూడు వందల ఎనభై అంగన్వాడీ కేంద్రాల్లో కిచెన్ గార్డెన్స్ ఏర్పాటు చేసి వాటిలో కూడా ఇదే ఉత్పత్తులు వాడాం.
హ్మ్.
ఈ పద్ధతికి గాను మనకి స్టేట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ కౌన్సిల్ అంటాం, టిఎస్ఐసి వారి ద్వారా ఎలాంగ్ విత్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ సంయుక్తంగా మనకి ఇంటింటా ఇన్నోవేటర్ అవార్డు అని కేవీకే కూడా వచ్చింది.
అవునవును. అవును. అవును.
ఇది మన కేవీకే గురించి క్లుప్తంగా.
ఆ, ఏ రైతులు ఎవరైనా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కృషి విజ్ఞాన కేంద్రం దగ్గరికి వచ్చి తీసుకో రావచ్చు.
హ్మ్. అంటే అంటే ఇప్పుడు ఓన్లీ ఇవి కాయగూరల వరకేనా ఇంకేమన్నా?
లేదండి, అన్ని రకాల కాయగూరలు, పండ్లు, పూలు, వరి, ధాన్యం, దాంతోపాటు ఆ, గోశాల, దేశీ పౌల్ట్రీ, ఇట్లా I F S model, integrated farming system అంటాం కదండి, అన్ని రకాల వ్యవసాయం మనం చేస్తాము.
ఆ! హ్మ్. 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 అదే. హ్మ్.
కానీ మన కేవీకే క్షేత్రంలో మాత్రం టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇప్పటివరకు ఒక గ్రామ్ కూడా కెమికల్ వాడలేదు మనం.
అదే.
ఇది మన best practices so far. And దీన్ని ఇప్పుడు ప్రజెంట్ ఏ ప్రయత్నం చేస్తున్నామంటే ప్రతి రైతు మెదక్ జిల్లాలో ఉన్న మూడు వందల ఎనభై గ్రామాల్లో ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో వాళ్ళ వాళ్ళు ఇంటి వందం కూరగాయలు పెంచే ప్రయత్నం చేస్తున్నాం మనం.
అదే. హ్మ్.
ఈ ఇంటింటి ఇన్నోవేటర్.
అందరూ ఆర్గానిక్ వాడాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
అవును అవును దీని దీనికోసం ఇక్రిసాట్ ఐఎఫ్డిసి ప్రోగ్రామ్ ఒకటి ఉందండి.
Thank
దీని ద్వారా మనం దాదాపు మూడు వందల ఎనభై స్టాల్స్ ఆల్రెడీ చేసాం కిచెన్ గార్డెన్స్. మా టార్గెట్ ఏంటంటే next year thousand kitchen gardens చేయాలని. దాంతోపాటు ఇప్పుడు మన దగ్గర రిజిస్టర్డ్ ఫార్మర్స్ యాభై ఐదు వేల మంది ఉన్నారు.
ఓకే.
అంటే ఈ యాభై ఐదు వేల మంది మన కేవీకే నుంచి రెగ్యులర్గా through Kisan Sarathi portal information తీసుకుంటారు. ప్రజెంట్ మన టార్గెట్ ఏమంటే ఆ యాభై ఐదు వేల మంది నుంచి లక్ష మందికి ఇంప్రూవ్ చేసి వాళ్ళకి real time agriculture information regarding weather, regarding crop, pest and disease impact information provide చేయడానికి ట్రై చేస్తున్నాము. సందర్శించాల్సిన అనుకున్న వారు ఎవరైనా సరే మన కేవీకే తునికిని సోమవారం నుండి శనివారం వరకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వచ్చి సందర్శించవచ్చండి.
తప్పకుండా ఒక సెకండ్. యాహ్! సో, ఎవరైనా రావాలి, వచ్చి చూడాలి, వీటి గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆహ్, తప్పకుండా కృషి విజ్ఞాన కే కేంద్రాన్ని సందర్శించొచ్చు.
యా, మీరు రావచ్చండి, రావచ్చు.
యాహ్! ఓకే.
సోమవారం ఉదయం పదింటి నుంచి శనివారం సాయంత్రం ఐదింటి వరకు కేవీకే ఓపెన్లోనే ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి, దీనిపైన ఎవరైనా శిక్షణ తీసుకోవాలనుకున్న రైతులు ఏమన్నా ఉంటే మన దగ్గరికి ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ లేదంటే ఒక గ్రూప్ ఆఫ్ యూత్ కలిసి వస్తే వాళ్ళకి మనం ఫ్రీ ట్రైనింగ్ కూడా ఇస్తాం సేంద్రియ వ్యవసాయం పైన.
మీరు వాళ్ళకి నేర్పిస్తారు. ఆ! హ్మ్. ఓకే. ఓకే. నమస్తే అండి.
నా పేరు గణపతి అండి. నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను.
ఓకే అండి. హుహు.
ప్రతి సంతకి కూడా వస్తుంది. ఇలాంటి వీటికి పెట్టినందుకు పెట్టిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఏంటంటే ఇక్కడ మూల సంతన అవుతుంది. ఎవ్రీ మంత్ సెకండ్ సండే శనివారం అవుతుంది. వీటిలందరికీ కూడా మా మాలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ చేర్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఎస్పెషల్గా మీ అందరికీ కూడా ధన్యవాదాలు, మమ్మల్ని అందరినీ కూడా పబ్లిసిటీ చేసినందుకు.
మీ దగ్గర మీ దగ్గర ఏమేమి ఉంటాయండి?
మా దగ్గర పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఉంటుంది సార్.
హ్మ్.
అలాగే పొడులు ఉంటాయి, తిప్పతీగ, మునగాకు పొడి, గోధుమ గడ్డి పొడి అలాగా.
హ్మ్.
అలాగే మహాబీర్ గింజలు అని ఇవి పెయిన్స్ పనిచేస్తాయి, బాగా మంచిది. ఇది చెట్టు నుంచి వచ్చే సీడ్ ఇది.
హుహు. హ్మ్.
ఇది మనం నైట్ నానబెట్టుకుని మార్నింగ్ పరగడుపున తాగితే మోకాళ్ళకు గుజ్జు ఫామ్ అవుతుంది సార్.
హుహు.
ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, చలవ చేస్తుంది కూడా, చాలా మంచిది.
హుహు.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి సార్. ఇవన్నీ డ్వాక్రా గ్రూప్స్ ఉంటారు కదా మహిళలు, డ్వాక్రా మహిళల ద్వారా తయారు చేసి పెట్టింది సార్ ఇవన్నీ కూడాను.
అవునా? ఓకే. హ్మ్.
అట్లాగే ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్ అని మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, జలుబుకి, తలనొప్పికి, దెబ్బలు తన బెణుకులకి, ఆవిరి పట్టుకోవడానికి, వీటికన్నిటికీ టాప్ సార్ ఇది. ఇది ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ అయింది. ఇది ఒక ఇరవై ఎనిమిది వనమొగతో చేసి ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ చేసి టెన్ ఇయర్స్ రీసెర్చ్ చేసి బయటకు వచ్చే ఆయిల్ సార్ ఇది.
హుహు.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఇందులో ఇది నేచురల్గా చేసే ఐటమ్ సార్. ఇది మల్టీపర్పస్ ఆయిల్. పెయిన్స్కి అయితే మాత్రం ఎక్కడైనా గోరువెచ్చని నీటితో ఆ ప్లేస్లో నీట్గా కడిగి ఆయిల్ అప్లై చేయాలి సార్, మర్దన చేయకూడదు, జస్ట్ ఊరకనే రాయాలి. అలాగే కోల్డ్ కానీ హెడేక్ కానీ డస్ట్ ఎలర్జీ నిమ్ముకైతే తలతల మరుగుతున్న వాటర్లో ఒక సింగిల్ డ్రాప్ వేసి ఆవిరికి కూడా పట్టుకోవచ్చు, దానికి కూడా అలాగే వాడుకోవచ్చు. ఇది తయారైన డేట్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది సార్, మూడు సంవత్సరాలకు ఉంటుంది బాటిల్ వచ్చి. అలాగే ఎక్స్పైరీ డేట్ కూడా త్రీ ఇయర్స్ ఉంటుంది. Reasonable price sir, one fifty రూపీసే పడుతుంది ప్రైస్ వచ్చి. ఆయిల్ కూడా ఎక్కువ వస్తుంది, వన్ ఆర్ టూ డ్రాప్ చేస్తే చాలు. ఇట్లన్నిటికీ చాలా బాగా పనిచేస్తారు. అలాగే డిఫరెంట్గా బుక్స్ కూడా ఉన్నాయి మా దగ్గర, ఆరోగ్య ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి ఇట్లన్నిటికీ కూడా బాగుంటుంది సార్. అలాగే తిప్పతీగ ఉంటుంది. ఇది వచ్చి మేము వేప చెట్టు రాయి చెట్టు మీద పాకిన తిప్పతీగనే కలెక్ట్ చేస్తాం. ఎందుకంటే రెండు చెట్ల మీద ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది, షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, వీటిలన్నిటికీ బాగా పనిచేస్తారు. అలాగా అట్లాగే ఇది అశ్వగంధ వచ్చి చా బయట చాలామంది ఏం చేస్తారు అంటే దీన్ని మేము నాటు ఆవు పాల్లో ఫోర్ టైమ్స్ బాగా మరిగించి శుద్ధి చేసి తీసి తయారు చేస్తాం సార్. అలాగే చేస్తాము. అలా different different item different different తయారు చేస్తాం సార్. అలాగంటే కొంతమంది ఇది ఇది వచ్చి మునగాకు సార్. ఇది ఇది వచ్చి మేము యాక్చువల్గా ఏంటంటే కల్లుప్పు వాటర్లో ముంచి నీళ్ళలో ఎండబెట్టి తీసి తయారు చేస్తాం సార్. ఇది మేమే చేస్తాం కాబట్టి ఎలా చేస్తారని మేము చెప్తున్నాం. శొంఠి పొడి ఆల్మోస్ట్ చాలామంది ఏం చేస్తారంటే ఉడకబెట్టి తీస్తారు అల్లంని, కానీ ఇది మేము కాల్చి తీస్తాం సార్. అలాగే త్రిపల చూర్ణం ఉంటుంది సార్. త్రిపల చూర్ణం వచ్చి చాలామంది ఏం చేస్తారంటే కాయకాయ వేస్తారు, కాయకాయ ఏమో ఇది పైన ఉన్నటువంటి బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు మాత్రమే తీసేస్తాం. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ తీసి తయారు చేస్తాం sir. So thank you, thank you so much sir.